అధికారం సుధాకర్ యాదవ్దైనా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు ఆయన. అవినీతిని సహించము, అవినీతిని ప్రోత్సహించము, అవినీతి పనులు చేయము. ఘోరమైన విషయం ఏంటంటే ఇప్పుడు బార్ ఎక్కడుంది తెలిసిన కోదండరామస్వామి టెంపుల్లో ఉంది. పబ్లిక్గా అసలు ఎక్సైజ్ వాళ్ళను ఉరిదీయాలనిపిస్తుంది, ఎక్సైజ్ వాళ్ళను, పోలీస్ వాళ్ళను. ఎందుకంటే మైదుకూరులో బార్ ఉంది, ఆ బారులో బోర్డు ఉంది. గతంలో చెప్పిన నేను ఏమనుంది, లైసెన్సుదారుడు వచ్చి ఇత్తనాలు సుబ్బారెడ్డి, రన్ చేసేది ఎవరు, ఎస్ఎల్వి వైన్స్. ఏంటి అవినావ సంబంధము?
ఉదయం 10 గంటలకు తెరచాల్సిన బారు
ఆరికే తెలుస్తారు
5, 6కే తెరుస్తున్నారు. అది అవినీతి కాదా? అది కంటికి కనిపించదా? ఏ ప్రభుత్వానికి కంటికి కనిపించదా?
అదే కదా అదే మరి ఎక్సైజ్ పోయి నేరుగా 6 o'clock ride చేయొచ్చు కదా.
ఒకవేళ వాళ్ళు చేయలేదు, మరి పాలకులు ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు?
సూరిశెట్టి ప్రసాద్ ఇతనికి రఘురామరెడ్డికి 40 కోట్లు మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది పంచడము, అది పంచి గెలువురా నాయన అని ఆయన డబ్బిస్తే ఆ డబ్బులు మిగిలించుకొని ఈ సూరిశెట్టి ప్రసాద్తో 4 లక్షల డబ్బులు పంచిచ్చినంట. అది సుధాకర్ రాజు తెలిసి సివిల్ సప్లైస్ వాళ్ళకు సీజ్ చేసినాడు. అట్టనే సూరిశెట్టి ప్రసాద్ కూడా మరి చేసినాడు లేదో నాకు తెలియదు, కానీ మా ఎమ్మెల్యే గారు చెప్పేది ఖచ్చితంగా సూరిశెట్టి ప్రసాద్ చేసినాడు ఈ వ్యాపారం అని చెప్పి చెప్తున్నాడు.
ఒకవేళ వ్యాపారం చేశాడు కాబట్టి సూరిశెట్టి ప్రసాద్ రైస్ మిల్లును సీజ్ చేయడం జరిగింది. మరి ఈ 5 ఏళ్లలో ఎవరైనా వ్యాపారం చేసే అవకాశం ఉందా? లేకపోతే
చేశారు కదా, 5 ఏళ్ళలో వ్యాపారం చేసే ప్రశ్నే ఉండదు,
మన అనుయాయులు ఏమైనా చేసుకునే అవకాశం ఉందా?
ఎవ్వరు లేదు. తమాషా ఏంటంటే మా అనుయాయులు ఎవరు చేయరు వ్యాపారమే, చేసేదంతా వాసు చేస్తే ఖచ్చితంగా జైలు వాళ్ళకి పట్టిస్తాం.
ఒకవేళ చేస్తే
ఈ సబ్స్టేషన్లలో షిఫ్ట్ ఆపరేటర్కి 10 లక్షలు తీసుకున్నాడని, దీనికందరికీ బ్రోకర్ ఎవరంటే మన ఏం పేరు వాళ్ళ ఇంటి పేరు Utukuru Raghuramareddy, mandal vice president of Mydukur. 18వ సార్వత్రిక ఎన్నికలు అయిపోయినాయి. ఆ ఎన్నికల్లో ప్రజలు విస్పష్టమైన తీర్పు ఇచ్చారు. మరి ముఖ్యంగా కడప జిల్లాలో ఎప్పుడు లేని విధంగా out of 10 seats 7 seats అంటే మిత్రపక్షాలకు, కూటమికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి 7 సీట్స్ ఇచ్చారు. కడప జిల్లా ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యంగా మైదుకూరు ప్రజలకు చాలా ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక విస్పష్టమైన తీర్పు మైదుకూరు నియోజకవర్గంలో ఇదేదో ఇది మా రాజ్యం, నేను 50 సంవత్సరాలు నుంచి రాజకీయాల్లో ఉండా అంటే రఘురామరెడ్డి గారు చెప్పడం, ఇంకా 50 సంవత్సరాలు ఉంటా నేను, ఇది మా రాజ్యం, మా వారసత్వ రాజకీయాలు కొనసాగుతాయని చెప్పిన దానికి ప్రతిఫలంగా మైదుకూరు నియోజకవర్గ ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. అయితే ఇంకా తీర్పు ఇచ్చారు క్లియర్ కట్గా, ఇంకా అధికారంలో మార్పు రాలే. ఎందుకు మార్పు రాలేదంటున్నానంటే, మొన్న ఈ మధ్యకాలంలో ఒక సోషల్ మీడియాలో వచ్చింది వివరణ. చాపాడు మండలం కుచ్చుపాప రెవెన్యూ పొలంలో 36 ఎకరాలు ఎస్సీ భూములు ఆక్రమించి చేపల రొయ్యల చెరువులకి భీమవరం వాళ్ళకి ఎకరా 35,000కి కౌలుకి ఇచ్చినాడు. ఇది ఎస్సీల భూములు. ఇంత ముందే నేను చెప్పిన ఒకసారి, అయినా కూడా ఆ దిశగా ఆ 35 ఎకరాలు ఏదైనా పేద ప్రజలకు ఎస్సీలకు పంచుదామనే ఆలోచన లేదు. ఆ స్థానికంగా ఉన్న ఎస్సీలు ఇప్పుడు తిరగబడే పరిస్థితి వచ్చింది. ఆ ఎస్సీలు ఇప్పుడు మేము మా భూములు ఇన్నేళ్ళు ఈయన తీసుకొని డబ్బులు సంపాదించుకున్నాడు కదా, ఇంకనైనా మా భూములు మాకు ఇమ్మని చెప్పి అడుగుతున్నారు. దానికి అది మా ఎమ్మెల్యే గారు సుధాకర్ యాదవ్ గారు వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఉన్నారు. మోస్ట్ లైక్లీ 24వ తేదీ వస్తారనుకుంటాను. వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అధికారులను కలిసి దానికి సంబంధించిన భూములను స్వాధీనం చేసుకునే కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. ఇతని దురాగతాలు ఇప్పుడు అన్నీ ఒకటొకటి బయటకు వస్తున్నాయి. ఈ సబ్స్టేషన్లలో షిఫ్ట్ ఆపరేటర్కి 10 లక్షలు తీసుకున్నాడని అది ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోయింది. ఎమ్మెల్యే గారు డిఈకి ఫోన్ చేసి చెప్పినాడంట, ఎట్టి పరిస్థితుల్లో ఆ డబ్బులు వెనక్కిప్పించండి, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ప్రశ్న లేదు, నేను ఎమ్మెల్యే అయినప్పుడు నేనెవరో పేర్లు చెప్తాను కాబట్టి వెనక్కి ఇచ్చేయండి అని చెప్పినాడంట. దీనికి అందరికీ బ్రోకర్ ఎవరంటే మన ఏం పేరు వాళ్ళ ఇంటి పేరు Utukuru Raghuramareddy, mandal vice president of Mydukur. ఇంకా మిట్టమానపల్లి ఎస్సీల్లో హోంగార్డ్ ఇప్పిస్తానని ఎస్సీకి 7 లక్షలు, ఆ షెడ్యూల్ ఇది అవి 10 లక్షలు. ఇవన్నీ ఒక ఎత్తు. సుధాకర్ యాదవ్ గారికి మా ఎమ్మెల్యే గారికి చెప్పిన ముందే ఆల్రెడీ ఇల్లీగల్గా ఈ ఎర్రమట్టి అనేది ఎప్పుడూ ఇల్లీగల్గా ఎర్రమట్టి ఇక్కడ ఒక మీరు పోయి ఇప్పుడు ఫోటో తీసుకొని పోవచ్చు, ఒక డబ్బా పెట్టారు, ఏది చెక్ పాయింట్ వసూలు చేసేదానికి. గగ్గు తిప్ప కూడా ఉంటుంది, దగ్గర కూడా ఉంటుంది అనుకుంటా, నేను వెళ్ళలేదు కానీ గగ్గు తిప్ప దగ్గర కూడా ఎర్రమట్టి వసూలు దానికోసం ఉంటుంది అనుకుంటా. అంటే ఇతనికి ఎందుకు మామూలుగా నాకు శాశ్వతము 50 సంవత్సరాలు మా కుటుంబానికి అని అనే వ్యక్తి ఎందుకు ప్రజలు విస్పష్టమైన తీర్పు ఇచ్చినారంటే ఇతని అవినీతిని సహించలేకపోయినారు. అంటే గతంలో అవినీతి చేసినాడు చాలా, అవినీతి సహించలేక ఈ విస్పష్టమైన తీర్పు ఇచ్చినాడు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే లేటెస్ట్గా మీ అందరికీ తెలిసింటుంది, ప్రసాద్ ఇంటి పేరు ఏం పేరు? సూరిశెట్టి ప్రసాద్. ఇతనికి రఘురామరెడ్డికి 40 కోట్లు మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది పంచడము, అది పంచి గెలువురా నాయన అని ఆయన డబ్బిస్తే ఆ డబ్బులు మిగిలించుకొని ఈ సూరిశెట్టి ప్రసాద్తో 4 లక్షల డబ్బులు పంచిచ్చినంట. అది సుధాకర్ రాజు తెలిసి సివిల్ సప్లైస్ వాళ్ళకు సీజ్ చేసినాడు. అంటే సివిల్ సప్లైస్ వాళ్ళు ఏం ఊరికి సీజ్ చేయలే. ఈ నియోజకవర్గంలో ఒక ముగ్గురు నలుగురు రూపాయి బియ్యాన్ని అమ్మేవాళ్ళు ఉండరు. అందులో మా వాసు రెసిడెన్సీ అని ఇక్కడ చూసింటారు మీరు, NH 44లో వాసు రెసిడెన్సీ అనేవాడు వాసుదేవరెడ్డి ఏదో పేరు.
గతంలో గ్రామ సచివాలయానికి బీగం వేసినాడు. గ్రామ సచివాలయానికి బీగం వేసినాడు.
ఎవరు?
అప్పనపల్లి గ్రామ సచివాలయానికి బీగం వేసినాడు అంట.
ఎందుకు
బిల్లు వేయలేదంట.
బిల్లు? ఎందుకు బిల్లు? వాడు దేశాన్ని తెంగినాడు పిల్లోనికి. వాడు నేను ఒక 20 సంవత్సరాల కిందట వాళ్ళ నాయన పశు వ్యాపారం చేసి దివాలా తీస్తే నాకేం ఆస్తి లేదు సార్ అంటే ఒక ఎకరం భూమి అసైన్మెంట్ మా పొలంలో ఇప్పించిన. ఆ ఎకరం నుంచి ఎట్లా మరి ఈ వ్యాపారం మెలకువలు నేర్చుకున్నాడు, రూపాయి బియ్యం కొనుక్కొని ఆ రూపాయి బియ్యం అమ్ముకొని ఇప్పుడు వాసు రెసిడెన్సీ ఇంకా రకరకాల వ్యాపారాలు చేస్తున్నాడు, కోట పడగలెత్తినాడు. అట్టనే సూరిశెట్టి ప్రసాద్ కూడా మరి చేసినాడు లేదో నాకు తెలియదు, కానీ మా ఎమ్మెల్యే గారు చెప్పేది ఖచ్చితంగా సూరిశెట్టి ప్రసాద్ చేసినాడు ఈ వ్యాపారం అని చెప్పి చెప్తున్నాడు. ఇదే కాకుండా పబ్లిక్గా అసలు ఎక్సైజ్ వాళ్ళను ఉరిదీయాలనిపిస్తుంది, ఎక్సైజ్ వాళ్ళు పోలీస్ వాళ్ళను. ఎందుకంటే మైదుకూరులో బార్ ఉంది, ఆ బారులో బోర్డు ఉంది. గతంలో చెప్పిన నేను ఏమనుంది, లైసెన్సుదారుడు వచ్చి ఇత్తనాలు సుబ్బారెడ్డి, రన్ చేసేది ఎవరు, ఎస్ఎల్వి వైన్స్. ఏంటి అవినావ సంబంధము? మొన్న నేను దీర్ఘంగా విచారించి కనుక్కుంటే 10 లక్షలు ఇతనికి, ఎవరికి మన అదే విత్తనాల సుబ్బారెడ్డికి, 10 లక్షలు రఘురామరెడ్డికి. అంటే ఇతని ధనదాహానికి అంతే లేదు, ధనదాహానికి అంతు లేకుండా విచ్చలవిడిగా వసూలు చేసి చేయడం వల్ల ఇతని పాపం పండింది. ప్రజలు నిర్మోహమాటంగా తీర్పిచ్చారు. ఇక నాయన నువ్వు చాలు, నీ సేవ చాలు, 50 ఏళ్ళు చేసినావు నువ్వు, ఇక అదే ఇంటికి పోయి రెస్ట్ తీసుకొని చెప్పి పంపించినారు. ఇంకనైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు ఇంకా 50 ఏళ్ళు రాజకీయాల్లో ఉండే అవకాశమే లేదు నీకు. సుధాకర్ యాదవ్ 50 ఏళ్ళు ఉంటాడు రాజకీయాల్లో. కాబట్టి ఇవన్నీ తెలిసి నాకు నన్నేం సుధాకర్ యాదవ్ అడగలే, ఓట్లే అడగలే, మీకు కూడా చెప్పింటాడు అనుకుంటా. నేనే ఇతని దురాగతాలంటేను పాపం తను వ్యాపారం ఏదో ఉంది, ఏదో చేసుకుంటూ ఉంటాడు. నాకేం వ్యాపారం లేదు కదా, నాకు వ్యాపారం ఇతని అవినీతిని గురించే మాట్లాడమే. నేను ఈ 5 ఏళ్ళు ఇతని అవినీతిని అన్ని విధాలా ప్రశ్నించడం వలన ప్రజల్లో ఒక రకమైన ఏహభావం కలిగి, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నా సాధారణంగా నా దగ్గరికి వస్తారు, ఏదో ఎంఆర్ఓ చెప్తారంటాడు పేదవాడు వచ్చి, మనం చెప్దాం, చేస్తాడా చేయడా అది వేరే విషయం. అట్ట ఎవరన్నా ఫోన్ చేయమని అడిగితే చేయనే చేయడంట. సో ఇతని దుర్మార్గపు అరాచకపు చర్యలంటేను ఈ 5 సంవత్సరాల్లో చూసి ఖచ్చితంగా ఓడగొట్టినారు. ఇంకా ఎక్కువ మెజార్టీ రావాల్సింది, కొంత కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల తక్కువ రాలేదు, సరిగా రాలేదని నేను అనుకుంటున్నా. ఏది ఏమైనా విస్పష్టమైన తీర్పు ఇచ్చినారు కాబట్టి ఇంకా 50 ఏళ్ళు అనేది మానుకొని ఓడిపోయినా కూడా ప్రజలు లేకపో ప్రజల అవసరాలు ఏమన్నా ఉంటే తీర్చే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతా ఉన్నా.
ఇప్పుడు మీరు మద్దతు ఇచ్చినారు కదా సార్, ఈ మద్దతు ఇచ్చిన సుధాకర్ యాదవ్ హయాంలో మరి మట్టి ఇసుకలో మీరు ఎలాంటి పాలసీని అవలంబిస్తారు?
ఇసుక క్లియర్ కట్గా సీఎం చెప్పినాడంట పార్టీ సిఎల్పి మీటింగ్లో వాళ్ళకు, నేను కొత్త ఇసుక పాలసీ తెస్తున్నాను, ప్రజలకు ఎటువంటి ఆర్థిక బరువు పడకుండా గతంలో ఉండే ఇసుక పాలసీనే తెస్తున్నానంట. అంటే ఫ్రీగా ఇసుకది, ఎర్రమట్టి అనేది క్వశ్చనే ఉండదు ఇంకా.
అదే జనాలకు ప్రజలకు ఎట్లా కావాలా సార్? ఇప్పుడు మీరు మట్టి తోగొద్దు, ఎంఆర్ఓని అడుగు, లేకపోతే పోలీసుని అడుగు, లేకపోతే మైనింగ్ అని అడుగు. ఒక ఇండ్లు కట్టుకునేవాడు బేస్మెంటానికి మట్టి కావాలా? వాడు ఇంతమంది కాడ ఎక్కడ తిరుగుతాడు? ఇవన్నీ కాడి నుంచి పర్మిషన్ తీసుకోవాలా?
అందుకనే ఇవన్నీ ఎందుకంటే నిన్ననే ప్రమాణ స్వీకారం అయిపోయింది ఎమ్మెల్యేలు, విధి విధానాలన్నీ క్యాబినెట్ మీటింగ్ ఈరోజు ఎప్పుడో ఉంది, 3-4 రోజుల కంటే ఆయన ఈరోజు ఢిల్లీకి పోతానట్టుంది అనుకుంటా. ఇది ఆర్థిక పరిస్థితి బాగాలేదు కదా, అన్నీ చూసుకోవాలా. నేను అనుకుంటా నాకున్న సమాచారం మేరకు అంటలు ఇసుక మీద కానీ, ఎర్రమట్టి మీద కానీ, తర్వాత వాలంటీర్స్ మీద కానీ అన్నింటినీ నీట్గా క్లారిటీ ఇస్తాడు ఆయన. అందులో ఎనిక్కిపోడు. ఖచ్చితమైన ఒక నిర్ణయాత్మకమైన పరిపాలన ఉంటుంది. ముందు ఆర్థిక పరిస్థితిని బాగు చేసుకోవాలి. అలానే ఈ ఆయన చెప్పిన హామీలు నెరవేరుస్తూ, ఆయన చెప్పిన హామీలు జూలై 1 నుంచి మొదలవుతాయి. 7,000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. అన్నిటి మీద జూన్ ఆఖరి లోపల ఖచ్చితమైన క్లారిటీ వస్తుంది.
బియ్యం వ్యాపారం అన్నారు. గతంలో సూరిశెట్టి ప్రసాద్ చేశాడో చేయలేదో తెలియదు, బట్ ప్రస్తుత ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ అయితే చెప్పాడు, అతను వ్యాపారం చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన దృష్టికి వెళ్ళింది, సీజ్ చేపించే ప్రయత్నం చేశాడు అన్నారు. సో ఒకవేళ వ్యాపారం చేశాడు కాబట్టి సూరిశెట్టి ప్రసాద్ రైస్ మిల్లును సీజ్ చేయడం జరిగింది. మరి ఈ 5 ఏళ్లలో ఎవరైనా వ్యాపారం చేసే అవకాశం ఉందా? లేకపోతే
చేశారు కదా, 5 ఏళ్ళలో వ్యాపారం చేసే ప్రశ్నే ఉండదు,
మన అనుయాయులు ఏమైనా చేసుకునే అవకాశం ఉందా?
ఎవ్వరు లేదు. తమాషా ఏంటంటే మా అనుయాయులు ఎవరు చేయరు వ్యాపారమే, చేసేదంతా వాసు చేస్తే ఖచ్చితంగా జైలు వాళ్ళకి పట్టిస్తాం.
ఒకవేళ చేస్తే ఈరోజు సూరిశెట్టి ప్రసాద్
నాకు మురళి, నాకేంటంటే నాకున్న తెలివికి కిరసనాయలు, నేను 90లో మంత్రి అయినా అప్పుడు నాకు విద్యుత్ శక్తి మీద అవగాహన లేదు. అవగాహన లేకపోతే నేను బెంగళూరులో ఒక ప్రొఫెసర్ దగ్గర పోయినా, అసలు ఏంటి మెగావాట్ ఏంటి, దాన్ని తెలుసుకున్న అనుభూతి ఆయన ఒకటే చెప్పినాడు, దానికన్నా ముందు కిరసనాయలు తీసేయండి, ఊరికి పేదవాని కోసమని వేల కోట్లు 3-4 వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చి కిరసనాయలు ఇస్తున్నారు. ఎక్కడ కిరసనాయలు వాడుతున్నారు? ఎవడన్నా బుడ్డి వాడుతున్నాడా? ఎవడన్నా కిరసనాయలు ఎవడో తీసిపోయేది ఆ మోటార్లకు తీసిపోతున్నారు. కాబట్టి అది తీసేయండి అన్నారు. కన్సిస్టెంట్గా నేను 10 ఏళ్ళు కష్టపడి అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి ఆ కిరసనాయలు ఇప్పుడు లేదు కదా, ఇప్పుడు లేదు. అట్లానే ఈ బియ్యంది కూడా ఈ దురదృష్టవశాత్తు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఏమో అవగాహన ఉంది, ఈ బియ్యం అనేటి ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు ఉన్నాయి మనకు, మీకు తెలుసో తెలియదు, రెండు ఉన్నాయి. ఒకటేమో కేంద్ర ప్రభుత్వం, అది 80 లక్షల మందికి ఇస్తున్నారు, 80 లక్షల మందికి ఇస్తున్నారు. అది మేము ఇయ్యము, మేము ఎందుకంటే మిగతా 1,20,00,000 మందికి మేము ఇస్తున్నాము బియ్యము రాష్ట్రంలో. ఆ 80 లక్షలు ఆ 40 లక్షల మందికి ఎవరు ఇస్తారు అని వీళ్ళు తెచ్చుకోలే. కేంద్ర మోడీ గారు ఇచ్చే బియ్యం పేదవానికి రాడల్లా. మీకు తెలిసింది అది, నేను సివిల్ సప్లైస్ వాళ్ళతో మాట్లాడినా, అది రావడంలే. ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదే రూపాయి బియ్యమే వస్తుంది. అదైతే అది రూపాయి కూడా లే, ఫ్రీ మోడీది, అది రావటంలే. నాకు తెలిసి 8 నెలలు అయింది అనుకుంటా రాక ఇలా. సో నేననేది ఏంటంటే ఈ బియ్యం అనేది ఒకటి ఉంది, మనకు ఇబ్బంది ఆడొస్తుందంటే మనము బియ్యం ప్రొక్యూర్ చేయకుండా ఉంటే రైతుకు నష్టం జరుగుతుంది. రైతుకు ఎందుకు నష్టం జరుగుతుందంటే రేటు పడిపోతుంది. అది దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము రైతుకు నష్టం జరగకుండా రైతు పండించిన పంటకు ఎట్టి పరిస్థితుల్లో నష్టపరిహారం జరగకుండా పేదవానికి బియ్యం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఊరికే ఎప్పుడు ఎన్టీ రామారావు గారు 1983లో 2 రూపాయలు అప్పుడు, అది 2 పోయి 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 ఒకటికి వచ్చింది, మళ్ళీ ఊరికి వచ్చింది. ఈ బియ్యం అంతా ఎవరైనా తినేవంటే 20% తినేది, ఓన్లీ 20% తినేది ఈ బియ్యాన్ని. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ సూరిశెట్టి ప్రసాద్ లాంటి వాళ్ళు, లేకపోతే వాసు రెసిడెన్సీ లాంటి వాడు, ఇంకా ఎవరో ఉండరు బీజేపీలో ఎవరో మైదుకూరులో ఉన్నారంట, వీళ్ళందరూ కొని దాన్ని మళ్ళీ పాలిష్ చేసి సేమ్ థింగ్. యాక్చువల్గా రూల్ ప్రకారం ఏంటంటే మురళి, కస్టమ్ మిల్లింగ్ చేసి నువ్వు రైతు దగ్గర ప్రొక్యూర్ చేసి, అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కొనుగోలు చేసి కస్టమ్ మిల్లింగ్ చేసి రైస్ మిల్లో దాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. దురదృష్టం కస్టమ్ మిల్లింగ్ ఎవడు చేయడంలే. దాని మీద ఈనాడులో పెద్ద ఆర్టికల్ వచ్చింది, కస్టమ్ మిల్లింగ్ ఎవరు చేయడం లేదు, అందరూ తినేస్తున్నారని. దాన్ని తెలంగాణ చీఫ్ మినిస్టర్ పట్టుకున్నాడు. ఇప్పుడు పట్టుకొని దాని మీద పెద్ద చర్య తీసుకుంటున్నాడు. సో అట్లా కూడా నేను కూడా ముఖ్యమంత్రి గారికి సలహా ఇచ్చేది ఏంటంటే, కస్టమ్ మిల్లింగ్ చేసేదానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ రూపాయి బియ్యం రీసైక్లింగ్ను తప్పించండి. రూపాయి బిల్లింగ్ రీసైక్లింగ్లో ఎవరు బాగుపడింది? ఆయన ఎవరు? కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అతను not less than 10,000 crores సంపాదించాడు. ఇవన్నీ అంటే ఈ ఈ చోటా మోటా వీళ్ళందరూ రూపాయి బియ్యం కొని కాకినాడకు పంపిస్తే కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్ పంపిస్తారన్నమాట.
బియ్యం అనేది ఒక ఫ్రాడ్ అయినప్పుడు ఉదయం 10 గంటలకు తెరచాల్సిన బారు
ఆరికే తెరుస్తారు.
5, 6కే తెరుస్తున్నారు. అది అవినీతి కాదా? అది కంటికి కనిపించదా? ఏ ప్రభుత్వానికి కంటికి కనిపించదా?
అదే కదా, అదే కదా.
అంటే పాలకులు, ప్రభుత్వాలు మారినారు, పాలకులు మారినారు. కానీ ఈ విషయంలో ఎందుకు 6 అంటే 10 గంటలకు టైం ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నారు? గవర్నమెంట్ ఆఫీసర్ కూడా 10 గంటలకు రావాల్సిన వాడు 11కు వస్తుంటే పట్టించుకోరు.
అంటే ఇప్పుడు
అదే వాడిని 6 గంటలకు రమ్మని వాడిని అన్నారు.
ఎక్సైజ్ వాళ్ళు రావాల్సిన అవసరం లే, వాడు ఎక్సైజ్ పోయి నేరుగా 6 o'clock ride చేయొచ్చు కదా.
ఒకవేళ వాళ్ళు చేయలేదు, మరి పాలకులు ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నారు?
దాని మీద చర్య తీసుకుంటానని అన్నాడు ఎమ్మెల్యే గారు. ఏం చెప్పినారంటే, అధికారుల మీద చర్య తీసుకొని మీరు మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయండి. అసలు ఇంకొకటి ఘోరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు బార్ ఎక్కడుంది తెలిసిన? కోదండరామస్వామి టెంపుల్లో ఉంది.
Okay okay sir.
అదే డాక్యుమెంట్ చూపించినావా?
అంటే ఇప్పుడు రాముల గుడిలో ఉందండి
రాముల గుడిలో ఆ స్థలం సర్వే చేయిస్తే మొన్న రాముల గుడిలో తేలింది.
సార్. రేపు ఉదయం కూడా 6 గంటలకు తెరిస్తే మీరు కానీ మీ ఎమ్మెల్యే అభ్యర్థి అంటే మీరు సపోర్ట్ చేసినటువంటి ఎమ్మెల్యే కానీ, ఒకవేళ మీ ఎమ్మెల్యే గారికి 6 గంటలకు తెరిస్తే ఏంటి సమస్య?
నేనేమో కానీ నేను అంత యాక్టివ్గా లేను. మా ఎమ్మెల్యే చెప్తా లేడు. హైదరాబాద్ నుంచి వచ్చినాక మీరు ఒకసారి ఇన్స్పెక్ట్ చేయండి, 6 గంటలు పోయి తెరిచినప్పుడు అని చెప్తా.
అంటే ప్రజాప్రతినిధులు ఇన్స్పెక్ట్ చేస్తే కానీ అధికారులు పలికే స్థితిలో లేరంట.
పలికే స్థితిలో లేరు.
ఓకే ఓకే.
అంతా అవినీతి పెచ్చరిల్లిపోయింది ఎక్సైజ్లో.
అంటే ప్రభుత్వానికి ఆదాయం రావాలంటే మద్యం పంపిస్తారు సార్.
వాళ్ళు చెప్పేది ఏంటంటే,
అంటే ఉదయం అట్లా 5 గంటలకు 6 గంటలకు 6 డే అల్లా పెట్టచ్చు కదా సార్, నైట్ అల్లా పెట్టచ్చు, 24 అవర్స్ సార్.
కాదు మురళి, వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఎవరు ఎక్సైజ్ వాళ్ళు, మాకు ఇద్దరు ఆదాయమే లేదయా, గవర్నమెంట్ షాపులు పెట్టి మాకు ఆదాయం లేదు, అందుకోసమని మేము పట్టించుకోవడం లేదంటారు వాళ్ళు.
Sir sir సార్ ఇంకోటి, కాజీపేటలో ఈ కరువు పని అదే ఉపాధి హామీ ఉంది కదా సార్, దానికి సంబంధించి మైనర్ పేర్లతో పెట్టి మైనర్ పేర్లతో జాబ్ ఐడి క్రియేట్ చేసి అమౌంట్ అంటే చేసినారు కదా ఆ ఉపాధి దాంట్లో
కరెక్టే జరిగింది.
ఫీల్డ్ అసిస్టెంట్.
ఫీల్డ్ అసిస్టెంట్ దాని మీద ఎట్లా, దాని మీద మీరు ఏమంటారు?
కాజీపేట పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంటు మైనర్లు పెట్టి చేయించుకున్నాడు. పను చేయించుకొని అది అకౌంట్లో వేసుకొని ఓ బ్రహ్మాండమైన పలేషియల్ హౌస్ కట్టాడు. కట్టిన తర్వాత వైఫ్కి 3 లక్షలు 4 లక్షలు డొనేషన్ ఇచ్చి మోడల్ స్కూల్లో ఏదో సమ్ పోస్టు అంటే అవుట్సోర్సింగ్ కింద, అప్పుడు ఇంకా రఘురామిరెడ్డి రాజ్యంలో అంతా అవినీతే కదా జరిగింది అది. దీని మీదట ఎన్ని ఈ మైనర్స్ కింద మైనర్కు వచ్చిన దాంట్లో ఆయన ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోయింది. ఆయన అసెంబ్లీ నుంచి వస్తానే ఇంకా మొదలు పెడతారు. అంటే యాక్చువల్గా అతను ప్రమాణ స్వీకారం నిన్న అయిపోయింది. బేసిక్గా యాక్చువల్గా ఇంకా స్టార్ట్ చేయాల్సింది 20, రేపు అయిపోతే 23, 24 నుంచి మొదలు పెడతాడు.
ఇది కాజీపేటలోనే సార్. ఇప్పుడు కాజీపేట కమలాపురం రోడ్లో సుంకేసుల యానాది కాలనీ నుంచి తిరుమల దిన్నకు 3 లక్షల రూపాయలతో మట్టి రోడ్డు చేసి 13 లక్షలు ఏదో బిల్ చేసినారని చెప్పేసి మీ దృష్టికి వచ్చే ఉంటుంది.
చెప్పిన
అట్లాంటి చాలా వరకు మేజర్ ఈ కాజీపేట మేజర్ పంచాయతీలో దొంగ బిల్లులతో ఇచ్చేసినారంటున్నారు. మరి ఆ దొంగ బిల్లులన్నీ ఒకవేళ ఆపే ప్రయత్నం కానీ, ఒకవేళ దాంట్లో అమౌంట్ రికవరీ చేయడం కానీ, అమౌంట్ చేసినది కానీ రికవరీ
ఆల్రెడీ చేసేసుకున్నారు. ఇప్పుడు అది ఏందో కాదు, మరి ఎక్కడో కాదు.
సార్.
నాకు తిరుమల దిన్నె సారీ పొలము, తిరుమల దిన్నె పొలము మన కాజీపేట నుంచి కమలాపురం రోడ్డు పోయే దాంట్లో తవారపల్లికి యువతల డైవర్షన్ రోడ్డు ఉంది. ఆడ మా దాయాదుల పిల్లోనికి మా అన్న కోడలికి ఒక 10, 13, 14, 16 ఎకరాలు 17 ఎకరాలు ఉంది భూమి. అది యాక్చువల్గా వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రోడ్డు వేస్తున్నారంటే మా గంగాధర్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు, ఒక టాల్ లీడర్ వైఎస్ఆర్సీపీలో. ఆయన గంగాధర్ రెడ్డి రోడ్డు వేస్తున్నాడు, పంచాయతీ నిధులతో డబ్బులు లేకపోయినా వేస్తున్నాడు అని చెప్తే అందరూ చాలా హ్యాపీ అయినారు. నేను పెద్ద తిరగడం లేదు ఈ మధ్య, నాకు 10 సంవత్సరాల నుంచి. శ్రీనివాసులురెడ్డి అని మా మైదుకూరు కాలేజీలో ప్రిన్సిపల్గా ఉన్నాడు. వాడికి 10 ఎకరాలు ఉంది. దాని పక్కన మా అన్న కోడలకు వాళ్ళకు ఉంది, నాకేం లేదు. వాడు పోయినాడు ఒకరోజు, సరే బాగా బ్రహ్మాండమైన రోడ్డు వేస్తానట, రోడ్డు చూసాను వస్తాం, నా పొలానికి వాల్యుయేషన్ వచ్చి మంచి రేట్ వస్తాను. అటు పోతే రోడ్డే లేదంట. రోడ్డే లేదంటే ఊరికే గ్రావెలు చల్లినారు, వదిలేసినారు. ఒకసారి వర్షం పడతాను పోయింది అది. దీని మీద చర్య ఆయన ఎమ్మెల్యే గారు ఆయన యాక్చువల్గా పని మొదలు పెడతానే ఇది ఎన్ని లెటర్స్ పెట్టిస్తా నేను, అన్ని లెటర్ పెట్టిస్తా. కృష్ణప్రసాద్ అంటే ఎవడు, ఏఈ ఎవరు కృష్ణప్రసాదా, ఆ కృష్ణప్రసాద్ నుంచి రికవరీ పెట్టిస్తా. ఆ పంచాయతీ అధికారులు ఎవరైతే ఉన్నారో పేమెంట్ చేశారో వాళ్ళ దగ్గర నుంచి కూడా రికవరీ పెట్టిస్తా. ఇంత నిర్మోహమాటంగా అవినీతి మీద అవిశ్రాంతంగా నేను మా ఎమ్మెల్యే పోరాడతాం.
ఒక కాజీపేట మండలంలోనే గాలివానకు 400 కరెంటు పోల్లు పడిపోయినాయి, అదొకటి ఉంది.
అది ఆల్రెడీ పై అధికారుల దృష్టికి తీసుకొచ్చిన. కొన్ని పై అధికారుల దృష్టి కాజీపేట మండలం, వీరపాయనపల్లి మండలం, ఈ రెండు మండలాల్లో కాజీపేట వాళ్ళే కాంట్రాక్టర్లు. గాలి వానకు దాదాపు 600 నుంచి 700 పోల్లు పడిపోయినాయని చెప్పి చెరి కోటి చిల్లరకు బిల్లులు తయారైనాయి. బిల్లులు తయారైతే నేను ఫోన్ చేసి, అయ్యా ప్రభుత్వం మారిందయ్యా, మీరు విశ్వేశ్వరరెడ్డి వాళ్ళు ఏమైనా ఉన్నారనుకుంటామో, విశ్వేశ్వరరెడ్డి జైలు పోతున్నాడు, అతనికి జగన్మోహన్ రెడ్డి చేసిన సహాయానికి ఇవన్నీ పెట్టి చేస్తే తప్పు అంటే ఆపినారు. ఆపితే ఒక కాంట్రాక్టర్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చినాడు నా కాడికి, నేను పని చేసిన అది ఇదని. ఎప్పుడు గాలి వాన వచ్చింది, ఎప్పుడు 700 పోల్లు పడిపోయినాయి అని నేను అడిగినా దాని మీద ఆపేశారని. ఇప్పుడు నేను అధికారం సుధాకర్ యాదవ్దైనా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాడు ఆయన. మీరు ఏదున్నా ఆఫీసర్లకు చెప్పండి, ఖచ్చితంగా నిర్మోహమాటంగా చర్య తీసుకుంటారని చెప్పినాడు. అవినీతిని సహించము, అవినీతిని ప్రోత్సహించము, అవినీతి పనులు చేయము. మేము వీలైనంత వరకు ఒకవేళ నేను ఆయన లేకపోతే నేను అధికారులతో మాట్లాడి ఏదైనా పట్టాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయించడం అనేది జరుగుతుంది. నేను లేనప్పుడు ఆయన ఉంటాడు, ఆయన చేస్తాడు.